తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి శ్రీకట్ట పుట్టలమ్మ అమ్మవారి దేవాలయంలో రాజకీయాలు చేయడం దారుణమని ఆలయ వంశపారంపర్య ధర్మకర్త కురకాల వాసు ఆవేదన వ్యక్తం చేశారు. రేణిగుంట మండలం కరకంబాడిలో వెలసిన శ్రీ కట్టపుట్టాలమ్మ దేవాలయం ఆవరణలో ఆలయ వంశపారంపర్య ధర్మకర్తలు కురకాలువ రామచంద్రయ్య, కురకాల వాసు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ఆరు తరాలుగా మా కుటుంబం అమ్మవారి సేవలో ఉన్నామని తెలిపారు. శ్రీ కట్టపుట్టాలమ్మ ధర్మకర్తగా ఉంటూ ఆలయ ఆదాయాన్ని సుమారు ఒకటిన్నర కోటి రూపాయల వరకు సమకూర్చామని అన్నారు. ప్రస్తుతం ఆలయంలో రాజకీయ నాయకులు చొరబడి అలజడి సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులకు ఆలయ ధర్మకర్తకు తెలియకుండా గ్రామంలోని కొందరు తెలుగుదేశం నాయకులు గత రాత్రి జాతర చాటింపు వేయడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రతి సంవత్సరం జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, జాతరకు స్థానిక గ్రామాల ప్రజలే కాకుండా చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని పేర్కొన్నారు. వినాయక చవితి పండగ అయిన వెంటనే తొమ్మిదో తేదీ చాటింపు వేసి పదహారు, పదిహేడు తేదీల్లో జాతర నిర్వహించేందుకు గ్రామ పెద్దలు నిర్ణయించారని తెలిపారు. వాటిని లెక్క చేయకుండా రాత్రికి రాత్రి పది మంది కలిసి ఎవరికీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా చాటింపు వేయడం దారుణమన్నారు. దేవాలయం పేరుతో ఉన్న కోట్ల రూపాయలు కాజేసేందుకే స్థానిక టీడీపీ నాయకులు కుట్రపూరిత పనులు చేస్తున్నారని ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యే సుధీర్, ఉన్నతాధికారులు స్పందించి దేవాలయాన్ని ఎండోమెంట్ చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ నా నమస్కారం. దయచేసి నేను చెప్పుకునే వార్త ఏమిటంటే, మాది దొడ్లమిట్ట గ్రామం, కరకంబాడి పంచాయతీ, రేణు. ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఆ అమ్మవారికి సేవ చేసే భాగ్యం నాకు వచ్చింది. ఐదేళ్లకి ఒక కోటి ఒక కోటి చిల్లర, ఒకటిన్నర కోటి దగ్గర దగ్గర నేను మిగలబెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వాల్లో మా నాన్నగారిని అమాయకత్వంగా వాడుకొని ఒక నాలుగైదు ట్రస్టులు ఓపెన్ చేసి గుడి తరపున నాన్నగారి పర్మిషన్ లేకుండా ఎవరూరు తరపున వాళ్ళు అకౌంట్లు ఓపెన్ చేసుకొని, ట్రస్టులు ఓపెన్ చేసుకొని అమ్మవారి డబ్బు వృధా చేయడం జరిగింది. దాన్ని నేను నిలదీసి అడిగిన దానికి మీ మీ నాయన ఏం గుడి కట్టించడం లేదు, మీరు ఆరు తరాల నుంచి ఏడు తరాల నుంచి గుడిని కాపాడినారంతే, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కట్టించినారు. ఆ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి ఆ తర్వాత పాలేగారులు మా తాతలు ముత్తాతలు కాడి నుంచి కాపాడుకుంటూ వచ్చినాము. అమ్మవారి డబ్బు ఇచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారని నేను అడిగిన దానికి గుడి బీగాలే మా దగ్గర ఉండకూడదని గుడి బీగాలన్నీ ఉండీలు గత ఒక ఐదేళ్ల ముందు ఉండీలన్నీ కోయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయం ఇది. ఎందుకు కోసినారు, మా పర్మిషన్ లేకుండా, మా నాన్నగారి పర్మిషన్ లేకుండా అని చెప్పడం జరిగింది. గుడి చైర్మన్ గారు పోయేసి సుధాకర్ అనే అతను అతను చైర్మన్గా ఉన్నాడు. ఇప్పుడు మా నాన్నగారికి తెలియకుండా గుడి చైర్మన్ సుధాకరే పోయి కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. సిఏ మేడం, అంజు మేడం వచ్చి అరెస్ట్ వారెంట్ చేసినారు. మన కాళహస్తి ఎమ్మెల్యే గారు మధు అన్న పిలిపించి, ఇది గుడి విషయం, రాజకీయంగా వాడద్దండి. ఈ పొద్దు నేను ఎమ్మెల్యేగా ఉంటాను, రేపు ఇంకోరు ఎమ్మెల్యేగా ఉంటారు. గుడి విషయాన్ని రాజకీయ పరంగా వాడద్దండి. గ్రామస్తులందరూ కూర్చొని నాలుగు జాతులు, మీరు నాలుగు జాతులు ఉన్నారు కదా ఊర్లో, నాలుగు జాతులు మాట్లాడుకొని ఒక్కొక్క గ్రామంలో నలుగురు ఉండి కలిసి చేయండి, అమ్మవారి డబ్బును వృధా చేయబాకండి అని చెప్పడం జరిగింది మదన్న. ఆ మదన్న చెప్పిన తర్వాత ఒక కోటి చిల్లర, ఒకటిన్నర కోటి ఉడ్డబెట్టినాను నేను. నేను వచ్చిన తర్వాత స్టేట్మెంట్ చూడండి, ఒకటిన్నర కోటి ఉడ్డబెట్టినాము. అంతకుముందు నాలుగు అకౌంట్లు ఐదు అకౌంట్లు విచ్చల విడిగా నాన్నగారికి తెలియకుండా ఖర్చు పెట్టడం జరిగింది. ఎందుకు ఖర్చు పెడతారు, ఎందుకు దీనికి ఇలా ఎందుకు చేస్తారు, మా పర్మిషన్ లేకుండా ఒక గుడి ధర్మకర్త చెప్పకుండా మీ ఇష్టం వచ్చిన ట్రస్ట్లో ఓపెన్ చేస్తారు, మీ ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెడతారు అని అడిగితే మీరు ఎవరు అడిగేదానికి, మీ వల్ల ఏం చేసుకోండి అని జరగడం జరిగింది. అప్పుడు ఉండీలు కొన్నారు. ఇప్పుడు నిన్న రాత్రి ఏం జరిగిందంటే నాన్నగారికి తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తాగిపిచ్చి దౌర్జన్యానికి ఊరి జనాలందరూ వద్దన్నా కూడా ఒక ఇరవై మంది పది మంది కలుసుకొని తాగి మేము సాటిస్తాం, మేము జాతర చేస్తాం, మా వల్ల అవుతుంది, మా ప్రభుత్వం, ప్రభుత్వాలతో గుడిని ఎందుకు వాడుతున్నారు? ఇది గుడే రాజకీయం? అమ్మవారు, అమ్మవారిని ప్రభుత్వాలతో వాడద్దండి. దయచేసి నేను కోరుకునేది ఏంటంటే అమ్మవారిని రాజకీయంగా వాడద్దండి, మదన్నం లాగద్దండి, సుధీరన్నం లాగద్దండి. వాళ్ళు చెప్పలా గుడిని లాక్కోండి, గుడి డబ్బుని తినేయమని వాళ్ళు చెప్పలా. సుధీర్ అన్న చెప్పినాడు, మదన్న చెప్పినాడు, గుడిని మేము మా మా హ్యాండ్ ఓవర్ చేసేయండి, మేము గుడి చైర్మన్, గుడి చైర్మన్ అనేసి గ్రామస్తులు నిర్ణయించుకోవాలి. ఒక ఆలయ ధర్మకర్తను అడగాలి. నలభై ఏళ్ళు సేవ చేసినాడు, అమ్మవారి డబ్బు కోట్లు మిగలబెట్టినాడు. ఈ పొద్దు కోట్లు అమ్మవారి డబ్బు కోట్లుంది. ఒక్కరోజు ఉండి కలెక్షన్ మొన్న లాస్ట్ మొన్న ఎత్తినప్పుడు ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు. ఈ ఈ గుడిని దయచేసి దేవస్థానం ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని నేను కోరుకుంటున్నా. అమ్మవారి డబ్బు విపరీతం అయిపోయింది, డబ్బు బంగారు దాన్ని తినేయాలని కోరికలాడుతున్నారు. దయచేసి నాకు అందరూ సపోర్ట్ చేసి ఈ గుడిని దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ గుడిని నమ్ముకొని ఒక పది మంది బతుకుతున్నారు. ఆ పది మందికి ఉపాధిని కల్పించండి. ఒక పది మంది బతుకుతున్నారు ఈ గుడిని నమ్ముకొని, ఆ పది మందికి ఏదన్నా వాళ్ళకు ఉపయోగం కల్పించండి, అది నేను కోరుకునేది. దయచేసి నాకు మీడియా సపోర్ట్ కావాలి, ప్రజలు సపోర్ట్ కావాలి.
ఇప్పుడు చాటింపు.
రాత్రి తండోరు వేయించాడు రాజేంద్ర. ఎందుకు తండోరు వేపిస్తామనంటే నా ఇష్టం, నా ప్రభుత్వం, నీ వల్ల ఏం చేసుకో అని మాట్లాడినాడు. సరే, ప్రభుత్వాలతో పని లేదు, గ్రామస్తులతో పని. గ్రామస్తులు అందరూ ఒప్పుకుంటే సాటిద్దామని మేము అన్నాం. గ్రామస్తులు అందరూ వద్దన్నారు. వినాయక చవితి కదా, ఈ వారం వినాయక చవితి, నెక్స్ట్ వారం సాటించుకుందాము, అందరికీ సమ్మతమే చేసుకుందామనంటే మీ వల్ల ఏం చేసుకోండి అని చెప్పి ఒక ఆలయ ధర్మకర్తను పిలవకుండా వాళ్ళు ఇష్టంగా పోయి తాగి దౌర్జన్యంగా సాటించినారు. ఇది ఎంతవరకు న్యాయం?
నలభై ఏళ్ళు సేవ చేసి కాపాడినందుక నలభై ఏళ్ళ ముందు ఈ పొద్దు కోట్లుంది. నలభై ఏళ్ళ ముందు మీరే ఆలోచించండి. నలభై ఏళ్ళ ముందు అమ్మవారికి దీపం పెట్టేదానికి నూనె కూడా లేని పరిస్థితి. ఆ పొద్దుట్లో నూనె పెట్టి దీపం పెట్టి పూజారి గంధం పెద్ద ఆయన నాయన పూజ చేసుకొని ఒక కరకంబాడిలో కూడా అప్పట్లో నూనెకి ఇచ్చేవాళ్ళంట. చాలా మంది మా తాతలు చెప్పేవాళ్ళు, మా అవ్వలు ఇప్పుడు కూడా ఆరు తరాలు, మా నాన్నకి ఆరు తరాల ముందా కూడా ఒక ఆమె బతుకున్నది, సిద్ధల సుబ్బరామయ్య అని కరకంబాడి పంచాయతీలో అప్పుడు చాలా ఫేమస్. మా నాయనకి మేనమా, సొంతం సొంతం మేనమా మా సిద్ధల సుబ్బరామయ్య. అప్పట్లో ఉన్నోళ్ళు అటు చేయని వాళ్ళు ఈ పొద్దు వీళ్ళందరూ ఎందుకు పోరుకులాడుతున్నారు? గుడి డబ్బులు తినేయాలనా? దయచేసి దీన్ని ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని దేవస్థానాన్ని హ్యాండ్ ఓవర్ చేసేయండి, నేను కోరుకునేది. ఇంకొక విషయం, లాస్ట్ చీరల వేలం వేద్దాం అనేసి నేను అనౌన్స్మెంట్ చేసినాను మొన్న అమ్మవారు ఏదో వరలక్ష్మి వ్రతం రోజు. ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పినారు, సుధీర్ అన్న చెప్పినాడు ఆపేయండి అని సెక్రటరీయే నాకు ఫోన్ చేసినాడు. ఎవరు చెప్పినారు? రాజేంద్ర చెప్పినాడు. గుడికి రాజకీయంగా వాడద్దండి, అమ్మవారి చీరలు ఎలా ఆపేసినారు. దయచేసి ఇవన్నింటినీ కాపాడమని నేను కోరుకుంటున్నాను.
అమ్మగుడు అయ్యాం అయిపోయింది. మళ్ళీ మా బావ కొడుకు నరుకుతున్నాడు. ఇన్నేళ్లుగా ఆయన నెగటానికి ఎప్పుడూ గొడవలు జరిగిందిలా. ఆయనకి చెప్పి ఆ జాతర అవుతుంది. ఈసారి మటుకు ఏరే దేశం గెలిచిందని, ఏరే తెలుగుదేశం గెలిచిందని చీరలు ఆపిచ్చేసినారు. దీంతో దండేరేసిన రోజు ఆపిచ్చేసినారు. మేము ఆ రోజు కూడా మేమేం మాట్లాడాల, మందేమున్నదే ఆయన ఎట్ట పోతే అటు పోయేవాళ్ళం మేము. ఇప్పుడు కూడా ఆయన పక్కకు దోసేసి వాళ్ళు దొడ్ల మెట్లో ఆయన రాజేంద్ర అని ఆయన దగ్గరికి పిలిచి, ఎప్పుడు మాకు జాతర అవితే జాతర అవితే ఎప్పుడు కానీ జాతర అవితే మాకు చెప్తారు. నాకు నా మొగుడికి నా కొడుకులకి చెప్పి మేము సాటిస్తే వచ్చి ఇక్కడ జాతర అవుతుంది. ఈసారి తండో రేపించినాడు, మాకు చెప్పలే. రాత్రి మా కొడుకు పోయి అడిగితే మా వెంకట మా మణిగోడు, నాయన నాకు తెలియకుండా సాటిచ్చేయినాను, మీరు రండి అని. మేము ఈయన ఉన్నాడు అనుకున్నాం, మేము మాకు తెలుదు ఈయన కాదని సాటిచ్చింది. ఇప్పుడు తెల్లారుతూ తెలిసింది అది.
దయచేసి అందరూ ఆయన తరఫున అందరూ యమలపడి అమ్మవారికి కార్యం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.